నమస్తే, Sangeeta kitchenకి స్వాగతం. పొద్దు పొద్దున్నే పిల్లల tiffin boxలోకి అబ్బా ఈరోజు ఏం కర్రీ వండాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్ రైస్ ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే వాటితో సులువుగా చేసుకోవచ్చు. ముందుగా అలా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ నూనె, 1 టీ స్పూను నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నా. తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుంటున్నా. బిర్యానీ ఆకు, ఇలైచి, లవంగ, సాజీరా, మిరియాలు ఇలాంటివన్నీ వేసుకొని 10-12 కాజు ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నా. ఈ కాజు ముక్కలు కొంచెం క్రిస్పీ అయినాక కొద్దిగంత కరివేపాకు, ఇంకా రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 6 పచ్చిమిర్చి వేసుకున్నా. ఇవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత దీంట్లో వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు బీన్స్ వేసుకుంటున్నా. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని ముందుగా వేసుకొని వేయించుకుంటున్నా. తర్వాత పచ్చి బఠానీలు కూడా వేసేసుకుంటాను. మీ దగ్గర ఇవే అని కాదు, ఏ వెజిటేబుల్ ఉంటే అవి వేసుకోర్రి. మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకొని ఈ పులావ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు నిండా క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకుంటున్నాను. ఈ క్యారెట్ ముక్కలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ రైసు అయిన తర్వాత కలర్ఫుల్గా మంచిగా కనబడుతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు బటాటా వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కూడా ఇట్లా పొడుగుగా కోసుకొని వేసుకుంటున్నాను. 2 వంకాయలని ముక్కలు చేసి వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయర్రి. ఇక్కడ చూడుర్రి, ఈ గ్లాస్తోని నేను 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నా. దానికి 3 గ్లాసులు ప్లస్ పావు గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నా. బియ్యానికి సరిపడా 3 గ్లాసులు, ఈ వెజిటేబుల్కి ఒక పావు గ్లాస్ అంతా నీళ్ళు పోసుకొని, ఆ తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న 1.5 గ్లాసు బియ్యం కూడా వేసేసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. మీకు కుక్కర్ సీటు వచ్చేటప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళు వచ్చింది అనిపిస్తే ఇంకొక సీటు కొట్టనివ్వండి. చూడండి, నాకు ఇక్కడ 2 విజిల్స్ వచ్చినాయి. కుక్కర్ సీటీ కొట్టేటప్పుడు ఏ నీళ్ళలాగా ఏం రాలేదు కాబట్టి నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారినాక మూత తీసి చూస్తే చూడుర్రి, ఇట్లా కలర్ఫుల్గా అన్నం చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching video.